మా ప్రభుత్వం ఆ, చాలా సపోర్ట్ చేస్తుంది మాకు. blindcricket ఎస్పెషల్లీ అజయ్ అన్నకి, ఆ, కరుణకి చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఆ, మా మాకు మంచి ప్రభుత్వం దొరికింది. మాకు ఇదే ప్రభుత్వం ఉండాలి అని నేను కోరుకుంటాను. ఆ, ఇంకా మాలాంటి మా లాంటి వాళ్ళకి ఇంకా సపోర్ట్ ఇస్తే ఇంకా మేము హసి అచీవ్ చేయడానికి ఇంక్- ఇంకా సాధ్యమవుతుంది సార్. చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు ఇంత సపోర్ట్ చేస్తున్నారు.
సార్ కూడా నన్ను సపోర్ట్ చేయడానికి వచ్చారు. అలాగే మాకు ఉండడానికి ఇల్లు కూడా లేదు సార్. మేము ఉండడానికి చిన్న గుడిసెలో ఉన్నాము. అలాగే మాకు ఉండడానికి ఇల్లు కావాలని కోరుకుంటున్నాం సార్.